రే నాశనం అయిపోతావురా రే, ఆగురా రే లూసు. రే పెళ్ళాన్ని చూసి భయపడి పారిపోతున్నట్టు పారిపోతున్నావు. అయినా నీ పెళ్ళం పాపమేరా. ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంటి బాబాయ్ ఒకడు ఆగ మేఘాల మీద వస్తున్నాడు?
నువ్వు అనుకున్నట్టుగా కాదు, ఆ ఎర్ర పిల్లని చూసి భయపడి పారిపోతున్నాడు.
వచ్చేసారు రెండు దత్తమ్మలు.
అదిగో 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 ఆ పిల్ల విషయం ఏంటో కనుక్కో.
Sir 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 sir
ఏంటమ్మా?
సార్, నా ఫ్రెండ్కో సమస్య సార్, ప్లీజ్ వచ్చి హెల్ప్ చేయండి సార్.
వెళ్ళమ్మా, పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ వెళ్ళు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
సార్ ప్లీజ్ కాస్త హెల్ప్ చేయండి సార్.
ఏమయ్యా అమ్మాయి సమస్య అంటుంది, రావయ్యా.
చూడమ్మా, ఏదో ప్రాబ్లం అనగానే మా వాడు ఫైట్స్ ఎరగదీసేస్తాడని నువ్వు ఎదురు చూడకూడదు.
అయ్యో అలాంటిదేం అక్కర్లేదు సార్, రండి సార్.
అసలు ప్రాబ్లం ఏంటమ్మా?
అదిగో అక్కడే రండి.
అది అలా ఉంచు, నేను వస్తున్నాను కదా, నాకేమన్నా మందు ఇప్పిస్తావా?
అయ్యో ఫుల్ చికెన్ వాటర్ ప్యాకెట్ అన్నీ తీసేస్తాను, త్వరగా.
రే బాబు, ఈ పిల్ల వైన్ షాప్లో బార్ నడిపేలాగుంది.
ఏమయ్యా సీరియస్గా ఉంటే జోకులు వేస్తావు, రావయ్యా.
అవును, ఆడపిల్ల ఏది మాట్లాడినా నాకు సీరియస్.
మరి
వెళ్ళు.
ఏ మల్లిక ఇలా రావే.
ఒక అమ్మాయిని చూస్తే 100 ఏళ్ళు తనతో జీవించి తన ఒడిలోనే చనిపోవాలనిపించాలి. ఏ రోజైతే అలాంటి అమ్మాయిని చూస్తానో ఆ అమ్మాయిని అస్సలు వదులుకోను.
ఏంటి సార్ చూస్తూనే ఉన్నారు, పావు తీయండి.
No no attempt. అమ్మాయి, ఎందుకన్నా మంచిది 108కి ఫోన్ చేయి. పాము ఇతను కరిచి వ్యాను వచ్చి ఇతను తీసుకువెళ్ళడానికి కరెక్ట్గా ఉంటుంది. ఇతను మోసుకువెళ్ళడం మన ఇద్దరి వల్ల కాదు. ఫోన్ చేయి. ఏంటి ఈలోగానే మాట్లాడేసావా?
లేదు మిస్డ్ కాల్ ఇచ్చాను, ఫోన్ వస్తుంది.
అయ్యయ్యో, 108కే మిస్డ్ కాలా, చాలా గొప్పదే.
ఒక్క నిమిషం, కొంచెం పైకి పట్టుకుంటారా? ఓకే.
ఏమైంది?
ఏమండి, కాస్త జాగ్రత్త.
ఓకే అండి.
బాబు హీరో, ఇంతకు ముందు ఒక్కసారి నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, తీసి పెట్టరా అంటే పోరా పిచ్చి అన్నావుగా. ఇప్పుడేమో ఆ పిల్ల చేతిలో ఉన్న పాముని ఈజీగా తీసి పాడేశావు.
ఏ బాబాయ్, పాము కాదు, పచ్చ తాడు.
మరీ అంత ఈజీయా? అరే బాబు, అదొక రకమైన ప్రేమ పంజరం, అందులో ఇరుక్కుంటే ఎవడో బయటికి రాడు. ఏ చిచ్చుబుడ్డి, stop the vehicle, I come. ఏమా, నేను మావాడు వచ్చి నిన్ను అనకొండ చేతిలోంచి కాపాడావు, నువ్వేమో సైలెంట్గా మాట్లాడకుండా వెళ్ళిపోతే ఏమనుకోవాలి?
Thanks.
ఇప్పుడు చెప్పిన thanks ఓకేనా? ఆ పిల్ల నెంబర్ ఏమన్నా తీసుకోమంటావా? ఏంటి వద్దంటావా?
దేవతలా ఉందే.
ఇలా చూడు, నేను కాకర పౌతులు పట్టుకున్న పిల్లని చూశాను, మతాపీలు పట్టుకున్న పిల్లని చూశాను, కానీ పచ్చ పామునే చేత్తో పట్టుకున్న పిల్లని ఇప్పుడే చూస్తున్నాను.
అవును బాబాయ్.
అది కాకుండా పాముని చేతుకు చుట్టుకుని పీకి నొక్కిన పిల్లని కూడా ఇప్పుడే చూస్తున్నా.
అయ్యో అయ్యో బాబాయ్, ఇది పట్టుకో.
ఇదెందుకు?
ఆ అమ్మాయి ఎవరు, ఏ ఊరు, డీటెయిల్స్ అన్నీ కనుక్కో.
ఇప్పుడు ఏదో వరసతో పిలిచేవేంటది?
బాబాయ్.
మరేంటి నాకు బ్రోకర్ పని చెప్తున్నావు?
ఏమయ్యా, పిల్లని చూడాలంటే చూడవా?
నువ్వు చిన్నప్పుడు చక్కగా మాట్లాడేవాడివి, మంచి పిల్లోడు కదా అని తిరుపతి మోసుకు వెళ్ళాను. ఇప్పుడేమో నన్ను పిల్లలను చూడమని చెప్పాడు.
సాయంకాలానికల్లా డీటెయిల్స్ కావాలి.
మొద్దు రాస్కెల్, ఏ రోజు నువ్వు నన్ను కరెక్ట్గా తీసుకెళ్ళి దింపావు? ఇంతకీ ఆ పామును పట్టుకున్న పిల్ల ఎక్కడుంది?
హాయ్ బామ్మా,
ఏంటే నవ్వుతూ సంతోషంగా వస్తున్నా?
పచ్చపాము పట్టుకున్నాను.
ఓసే పిచ్చిదానా, నువ్వు అడవులో వెళ్ళా పామును పట్టావు.
నువ్వే కదా చెప్పావు పాము పట్టుకుని తోక సవర్ తీస్తే వంట బాగా వస్తుందని.
ఓసే పిచ్చిదానా, రేపు నీకు పెళ్ళయ్యి నీ మొగుడు చేత్తో పాము పట్టుకొని నువ్వు నీ చేత్తో తోకం తీస్తే కదా వంట రుచిగా ఉంటుంది.
ఏంటే ముసలి ఇలా అంటున్నావు?
ఏంటే ముసల్దానా అది ఇది అంటున్నావు?
నువ్వు చెప్పగానే నేను వెళ్ళి పాము పట్టుకుని అది నా చేతికి చుట్టుకుంది తెలుసా?
ఏమైంది?
అటువైపు వెళుతున్న ఒక మీసాలైనా హెల్ప్ చేశారు. ఆ తర్వాత పాముని సవర్ తీశాను. ఇప్పుడు వంట బాగా వస్తుందా?
వంట బాగుంటుందో లేదో ఆ సంగతి వదిలే. అబ్బాయి బాగున్నాడా?
ముసలి ముసల్దానిలాగానే మాట్లాడుతున్నావు.
మనసులో ప్రేమతోనూ పెదాల్లో ద్వేషంతోనూ మాట్లాడుతున్నట్టుంది.
ముసలి చంపేస్తాను.
ఏయ్, ఇప్పుడు దాకా నువ్వు ఒక్కరిని మాత్రమే చూసుంటావే, నా వయసుకు నీలా ఎంతమందిని చూసుంటాను.
చిపో. హే పీతలు,
నేనేమైనా కప్పన్నానా?
ఏ పుత్ర కొడక, ఆ పాపు, మన వాళ్ళు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఏయ్, ఏమంటున్నావయ్యా?
నేను చెప్పేది విను, బండి ఆపు.
అదేమిటి?
అదిగో చూసావా, నేను చెప్పింది కరెక్టేనా? ఆ పాపు, ఏంటి వాళ్ళిద్దరూ పుల్లలతో కెలుకుతున్నారు? ఆ రోజేమో భయం లేకుండా పచ్చ పామును పట్టుకుంది, ఈ రోజేమో ఈ గుంటలో పుల్లతో దేనికోసమో వెతుకుతుంది.
బాబాయ్, వాళ్ళు ఏమైనా పట్టుకోనే, నువ్వు ఇది పట్టుకో.
రాయా, ఇదేదో ప్రసాదం కింద నెత్తినేసి కొట్టుకోనా ఏంట్రా బాబు, ఏం చెయ్యాలి?
టాయ్.
హలో, మేమిక్కడ ఏం చేస్తున్నాం, మీరేం చేస్తున్నారు?
మీరేం చేస్తున్నారు? గుంట దగ్గరకు వచ్చి పొలతో గెలుకుతున్నారేంటి?
ఏమయ్యా బుద్ధొద్దా? ఎందుకు ఇప్పుడు రాయి విసిరారు?
ఏంటమ్మా నీకేమన్నా మెల్లకన్నా? రా ఇసిరింది ఎవరో తెలుసా నీకు?
ఏమయ్యా రాయి విసిరి చిన్నపిల్లని భయపెడుతున్నావు? నాన్ సెన్స్.
ఏమయ్యా ఏం ఓన్లీ టాకింగ్, నువ్వు ఎందుకు అనుకుంటావు?
కొనిస్తాను, సైలెంట్గా ఉండు.
కాదు, 2 రాళ్ళు పట్టుకున్నాను, అందులో ఒకటి జారి వచ్చింది. దానికి పిల్ల కోపంగా మాట్లాడుతుంది, ఎప్పుడు అంతే చిచ్చు బుడ్డి.
ఏయ్ రావే వెళదాం.
పద పద పద, కొంచెం మెల్లగా.
మొహం చూడు.
ఏ పిలు పిలు.
ఏ పాలపిట్ట పాలపిట్ట, ముక్కు మీద కోపమున్న పాలపిట్ట.
ఏంటి బాబాయ్ పిలవమంటే వదిలేస్తావు?
నువ్వు నిజంగా అదృష్టవంతుడివే.
ఏమంటున్నావయ్యా?
ఆ పిల్ల ప్రతిసారి ఏదో ఒకటి పట్టుకునే ఉంటుంది.
బట్టతల నువ్వు నాకు బాబాయ్వి.
ఇప్పుడు నేను తప్పుగా ఏం మాట్లాడాను? వదిలేసి వెళ్ళిపోవడానికి ఏదో కొత్త కొత్త కథలు. 16 కిలోమీటర్లు రే నాయనా ఆగరా.
ఏ, ఈ చుడిదార్ షాల్ వదిలేసి ఇంకో షాల్ వేసుకున్నావేంటి?
ఈ చుడిదార్ దుప్పటా ఆరేశానే, ఉదయం లేచి చూస్తే లేదు.
అయ్యయ్యో, ఇంత గుడ్డ ముక్కు దొరికితేనే మగాళ్ళు మైమరిపించి తీసుకువెళ్ళిపోతారు. ఇంత పెద్ద షాలు అయిపోయింది పో.
ఏ ఏమిటే ఊరికే భయపెడతావు? నువ్వు ఊరుకో.
ఊరికే సరదా కన్నానే.
లేదే, నాకు అలాగే అనిపిస్తోంది. ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు.
ఒరే నాయనా, ఆ కుక్క కరిచిన దగ్గర నుంచి నిద్రే రావడం లేదు. ఎవరిని చూసినా కసకసా కరిచేయాలనిపిస్తుంది. అసలు నా జీవితం ఏమవుద్దో నాకు తెలియడం లేదు. అబ్బబ్బబ్బా.
ఏ బాబాయ్, ఈ కొట్లో సోడా చాలా ఫేమస్, నువ్వు తాగుతూ ఉండు, నేను వచ్చేస్తాను.
రే బాబు, ఈ కుక్క కరిచిన వాళ్ళకి బొడ్డు చుట్టూ ఇంజక్షన్ చేయకపోతే చచ్చిపోతారంట. అందువల్ల నాకు మందు ఇప్పిస్తానని చెప్పావుగా.
ముందు సోడా తాగవే, అప్పుడే బిర్యానీ అరుగుతుంది.
పుత్ర my son, నువ్వు పని చూసుకొచ్చే వరకు నేను ఇక్కడ పని లేకుండా ఉండాలా? ఇటువంటి వాళ్ళ కోసం ఇంకో సునామీ రాదా? అయ్యో, నేను పళ్ళు కూడా తోమలేదు, ఏమి తిరగకపోతే కళ్ళు తిరుగుతాయి. ఓర్ నాయనో, ఈ ప్రేమికులందరికీ నా శతకోటి నమస్కారాలు.
ఎక్స్క్యూజ్ మీ, మీతో కాస్త మాట్లాడాలి. నా పేరు కుమార్, నేను MBA చదివాను. వయసు 25 సంవత్సరాలు.
ఓ
కాశీలింగ పాండ్యన్ మా నాన్నగారి పేరు. మా అమ్మగారు హౌస్ వైఫ్. అమ్మా నాన్నలకు ఒకే ఒక కొడుకునే.
సరే.
ఆస్తి 10 తరాలకు వస్తుంది. సమీరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో నన్ను చైనా బ్రాంచ్కి మారుస్తున్నారు.
ఓహో,
కావాలంటే మీరు నాతో రావచ్చు.
నేనెందుకు రావాలి?
<laughs> కట్టుకున్న భార్యను తీసుకెళ్తే కంపెనీ అలౌ చేస్తుంది. అపార్ట్మెంట్ కూడా ఇస్తున్నారండి.
చేసుకోబోయే అమ్మాయికి వెళ్ళి చెప్పండి.
అందుకే మీ దగ్గర చెప్తున్నాను.
బాగా కలలు కంటారనుకుంటా.
కలలు కనడం కాదండి, అవే వస్తున్నాయి.
ఇప్పుడు మీరేమంటారు? నన్ను లవ్ చేస్తున్నారా? అలాంటివి నాకు నచ్చదు.
నాకు నచ్చదండి, కానీ మీరు నాకు చాలా నచ్చారు. మీకు కూడా నేను నచ్చానంటే మా అమ్మా నాన్నలతో సంప్రదాయంగా మీ ఇంటికి వస్తాను. చూడండి, లవ్వు గివ్ అని మీ వెనక్కి తిరిగి మీ పేరు చెడగొట్టాలనుకోవడం లేదు.
మీరు అనుకునేది జరగదు.
జరుగుద్దా జరగదా అని అడిగాను, నచ్చానా లేదా అని అడిగాను.
ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఓకే, పెళ్లి తర్వాత చాలా మాట్లాడుకుందాం. All right.
ఏంటి పుత్ర, నేను చెప్పినట్టుగానే మాట్లాడావా? సూపర్గా వెళ్తుందా? రేయ్ రేయ్, సోడాకి డబ్బులు ఇచ్చి వెళ్ళరా. రేయ్ బ్యాడ్ బాయ్ పుత్ర.
ఈ టైంలో ఎవరు చేస్తున్నారు? హలో,
హలో మల్లిక, నేను కుమార్.
ఎవరమ్మా ఫోను?
నేను చెప్పాను కదా నాన్న, ఆ రోజు పాము తీసి హెల్ప్ చేశారని.
ఓ అతనా, మన పక్కుర అబ్బాయే. ఏదో లైన్ క్రాస్ అయి ఉంటుంది.
పక్కనూరైతే మనుషులు క్రాస్ అవుతారు, లైన్లు కూడా నా క్రాస్ అవుతాయి. అయ్యయ్యో.
మల్లిక, మల్లిక, నిన్ను చూసిన ఆ క్షణమే నీతో 100 ఏళ్ళు జీవించి నీ ఒడిలోనే చనిపోవాలనిపించింది.
ఏయ్ మీసాలోడా,
ఈ 7 కోట్ల జనాభాలో మనమిద్దరం కలిసి జీవిస్తే నీ సొమ్మేమన్నా పోతుందా? ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పనక్కర్లేదు, I love you చెప్పు చాలు, ప్లీజ్.
ఎందుకురా నన్ను చంపుతున్నావు?
చిన్నపిల్లలతో గొడవ పెట్టుకుంటున్నావు, దేవుడి ముందు ఏం మాట్లాయి?
అయ్యయ్యో, మందంతా వలగబోసేశారు, వాళ్ళని వదలకూడదు.
ఛీ, ఎక్కు.
ఇప్పుడు నువ్వే కొనిపెట్టాలి. ఇంట్లో కూర ఒకటి చేసింది, కొనాలి ప్లీజ్ ప్లీజ్.
ఏ మల్లిక, ఆదివారం ఒక్కరోజేవే నేను నీసు తింటాను. ఈ రోజు కూడా వ్రతమా?
ఏ నిన్న బుడబుక్కలోడు ఏం చెప్పాడు? ఇంట్లో పెద్దవాళ్ళు కాపదన్నాడుగా. మా ఇంట్లో ఎవరున్నారు? మా నాన్నేగా. నాన్న కోసం ఒక్కరోజు కాదు 10 రోజులు కూడా ఉపవాసం ఉంటాను. నువ్వు వెళ్ళి ఆ దీపం వెలిగించరా.
సరే.
రే బాబు, నేను ఆ మంత్రవాదితో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి మందుకు డబ్బులు కొట్టేద్దాం అనుకున్నాను. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఏ గుడికి రావా నువ్వు?
ఇలా చూడు, ఈ గుళ్ళో ఉన్న హుండీని నేను సింగపూర్లో అమ్మానని నా మీద కేసు పెట్టారు. ఆ హుండీలో ఉన్నదే 3 రూపాయలు. ఇది కూడా ఒక కేసు అని నా లాయర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు, తెలుసా నీకు?
ఏయ్, నువ్వు మారి మంచోడుగా జీవించాలని నీకోసం నేను గుడికొచ్చాను.
అబద్ధాలు చెప్పొద్దు. చెప్పేది చేయడం లేదు, చేసేది చెప్పడం లేదు. ఆ పామును పట్టుకున్న పిల్ల ఓణి పిల్లతో వచ్చి ఉంటుంది, అందుకే నన్ను ఇక్కడ తీసుకొచ్చావు తెలుసు.
తెలిసిపోయిందా?
ఆగరా ఆగరా, నేను వస్తున్నాను. My son, ఈ రోజు ఆ పిల్లతో వచ్చే పరికిణి పిల్లకి ఆమ్యామ్య ప్రేమ కథ చెప్పి అయ్యయ్యో ఈడు ఏది వినకుండానే వెళ్ళిపోతున్నాడే, దెబ్బలు తినడానికేగా.
ఏంటయ్యా?
ఓయ్ చిచ్చుబుడ్డి, I coming.
సుందరి నేనే నువ్వంట చూడని నీ.
ఏ ఆపోయ్యా, నువ్వేమైనా దళపతి రజనీకాంత్వా బిల్డప్ ఇస్తున్నావు? చంపేస్తాను.
నీతో నేను చాలా రోజులుగా ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య ఏంటో తాగాలనిపించట్లేదు, పడుకుంటే నిద్ర పట్టట్లేదు. నీకు నేను డబుల్ ఓకే, నాకు నువ్వు okay. I love you. Answer immediately.
శూలాన్ని తీసి పొడి చేస్తాను. మర్యాదగా పారిపో.
నువ్వు నన్ను చేసుకుంటానంటే దేంతోనైనా పడు. అసలు ఈ ఆడవాళ్ళు మంచివాడిని అర్థం చేసుకోరేమో. రే బస్సులన్నీ ఆపండి రా, కొట్లన్నీ బంద్ చేయండి రా.
ఇతను ఒకడు.
ఏంటి my son, what happened?
హే చిన్నానా.
ఏంటి చిన్న అన్న గున్న అన్న? ఆ పిల్ల కొట్టింది గుడి గట్టకంటే ఎక్కువగా వినిపించింది. ఆ పిల్లతో పెట్టుకోవద్దు ప్రాబ్లం చెప్పానా లేదా? కొట్టిందా?
కొట్టలేదు బాబాయ్, ఊరికే ముట్టుకుని వెళ్ళింది.
ముట్టుకొని వెళ్ళిందా? నువ్వు పచ్చ పావనే పెద్ద సింపుల్ అని చెప్పావు, కొట్టిందని ఒప్పుకుంటావా? బాబు నువ్వు ఇంత అవమానపడతావని నేను
సారీ సారీ సారీ, వాళ్ళ నాన్న కోసం పెట్టిన దీపం విరగ్గానే చేసుకుంది. మీరు దాన్ని పెద్దగా తీసుకుని కోపడకండి ప్లీజ్, తను క్షమించండి.
ఓకే పర్వాలేదు.
ఇలా చూడు చిచ్చుబుడ్డి, నువ్వు గనక క్షమాపణ చెప్పుండకపోతే ఓ 15 లారీలతో వెళ్ళి ఆ ఊరంతా గందరగోళం చేసి.
ఏ చింపావులే, నువ్వు వెళ్ళమ్మా.
Sorry sir.
ఇలా చూడు, నువ్వు ఇచ్చే లోకు వల్ల ఈ పిల్ల కూడా నన్ను లవ్ చేయడం లేదు. You are not educated.
సరేరా వెళ్దాం.
ఎక్కడికి వెళ్తావు? ప్రసాదం పెడతారంట, రా తిందాం.
ఏ వెళ్దాం పదా, మంట మీద ఉన్నానయ్యా, రా వదలవయ్యా.
దేవుడి ప్రసాదం వద్దంటావు, ఆ పిల్లతో దెబ్బలు తిన్నవాడివి చక్కెర పొంగల్ తినలేవా? నోరు మూసుకుని రా.